చంద్రయాన్ త్రీలో ఈరోజు ఒక కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఈ నెల ఇరవై మూడో తారీఖున చంద్రయాన్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టబోతుంది. దక్షిణ ధ్రువంపై మనం భారత్ అడుగు పెట్టబోతున్న ఈ ప్రయోగంలో ఒక కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఈ గురువారం వ్యోమనౌకలోని ప్రొపల్షన్ మాడ్యూల్ నుంచి ల్యాండర్ మాడ్యూల్ విక్రమ్ విజయవంతంగా విడిపోయింది. చంద్రుడి ఉపరితలంపై దిగే కీలక ఘట్టానికి ఇప్పుడు ఇది సిద్ధమైపోయింది. ఈ రోజు నుంచి ల్యాండర్ మాడ్యూల్ సొంతంగా చంద్రుని చుట్టూ తిరుగుతుంది. వంద కిలోమీటర్ల కక్షలో ప్రస్తుతం చంద్రయాన్ త్రీ ఉంది. చంద్రయాన్ త్రీని జూలై పద్నాలుగున ఎల్విఎం త్రీ రాకెట్ ద్వారా isro ప్రయోగించింది. విజయవంతంగా భూకక్షలోకి ప్రవేశపెట్టిన సంగతి మనకి ఇంకా గుర్తుంది. మరుసటి రోజు తొలిసారి దీని కక్షను పెంచారు. ఇలా పద్దెనిమిది రోజుల వ్యవధిలో దశల వారీగా ఐదు సార్లు కక్షను పొడిగించారు. ఐదున భూకక్ష పూర్తయిన అనంతరం జాబిలి దిశగా ప్రయాణానికి గాను ఆగస్టు ఒకటిన ట్రాన్స్లూనర్ కక్షలోకి ప్రవేశపెట్టారు. అక్కడి నుంచి ఆగస్టు ఐదో తారీఖున విజయవంతంగా చంద్రుడి కక్షలోకి చేర్చారు. క్రమక్రమంగా చంద్రుడి కక్షలను తగ్గించుకుంటూ జాబిలికి చేరువ చేశారు. ఇప్పుడు జాబిలికి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇరవై మూడవ తారీఖున మనం చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టబోతున్నాం. చంద్రుడి చుట్టూ తిరుగుతున్న చంద్రయాన్ని మనం చూస్తున్నాం. ఆర్టీసీ జాబిలికి మరింత చేరువగా చంద్రయాన్ త్రీ వెళుతూ ఉంది. తాజాగా ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి విడిపోయింది మాడ్యూల్. ఈ నెల ఇరవై మూడున జాబిలిపై ల్యాండ్ అయ్యే ఒక అద్భుత ఘట్టానికి భారత శ్రీకారం చుట్టింది. ఈ నెల ఇరవై మూడో తారీఖున మనం చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టబోతున్నాం. ఇప్పటికే చంద్రుడిపై నీరుంది అనే విషయాన్ని ప్రపంచానికి చెప్పిన ఘనత భారత్ సొంతం చేసుకుంది. ఆగస్టు ఒకటిన ట్రాన్స్లూనార్ కక్షలోకి ప్రవేశించింది. ఆగస్టు ఐదున చంద్రుడి కక్షలోకి చేరింది చంద్రయాన్. ఆగస్టు ఆరో తారీఖున చంద్రుడికి మరింత చేరువగా వెళ్ళింది. ఆగస్టు పద్నాలుగున మరోసారి కక్షను తగ్గించడంతో వృత్తాకార కక్షలోకి చంద్రయాన్ త్రీ వెళ్ళింది. ఆగస్టు పదహారున అండ్ ఈరోజు వంద మీటర్ల వంద కిలోమీటర్ల వృత్తాకార కక్షలోకి చంద్రయాన్ త్రీ చేరువైంది. ఆగస్టు ఇరవై మూడవ తారీఖున అడుగు పెట్టడానికి అన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఈరోజు ఒక కీలక ఘట్టాన్ని పూర్తి చేసుకున్నాం. కొద్దిసేపటి క్రితమే ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు తాజాగా ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోయింది. ఈ నెల ఇరవై మూడో తారీఖున జాబిలిపై ల్యాండ్ అయ్యే మధుర క్షణాల కోసం యావత్ భారతం కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఈ ప్రయోగం గురించి నిజంగా చెప్పాలి అంటే మొత్తం ప్రపంచమే చాలా ఆసక్తిగా గమనిస్తూ ఉంది. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుతో చంద్రుడిపైకి ఉపగ్రహాలను పంపించే దిశగా మనం చంద్రుడిపైకి ల్యాండర్ని, రోవర్ని పంపించే ప్రయోగాన్ని మనం చేపడుతూ ఉన్నాం. మిగిలిన దేశాలు రష్యా కానీ ఇతర దేశాలు ప్రయోగించినప్పటికీ అవి నేరుగా చంద్రుని దగ్గరకు వెళ్ళే ప్రయోగమే, అతి తక్కువ కాలంలో వెళ్తాయి. కానీ అతి ఎక్కువ ఖర్చు వాటికి అవుతూ ఉంటుంది. కానీ అతి తక్కువ ఖర్చుతో రోదసి ప్రయోగాలకు భారత శ్రీకారం చుట్టింది. మూడవ ప్రయోగంలో మనం ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తామని చెప్తున్నాం. నిజానికి మొదటి రెండు ప్రయోగాలను కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఆ ప్రయోగాల మూలంగా ఎటువంటి నష్టం వాటిల్లలేదు. చాలా సమాచారాన్ని మనం పొందగలిగాం. చంద్రుడిపై నీరు ఉంది అనే విషయాన్ని కూడా మనం ఈ ప్రయోగాల్లో తెలుసుకోగలిగాం. చంద్రుడిపై నీరుంది అని ప్రపంచానికి చెప్పిన ఘనత భారత్కే సొంతం చేసుకుంటుంది. ఇక దక్షిణ ధ్రువం, ఆ చంద్రుడికి సంబంధించి అత్యంత రహస్యంగా ఉన్నటువంటి ప్రాంతం దక్షిణ ప్రాంతం. ఆ దక్షిణ ప్రాంతంపై మనం అడుగు పెట్టబోతున్నాం. ఆగస్టు ఇరవై మూడవ తారీఖున ఆ మహత్తర ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. దానికి సంబంధించి ఈరోజు కీలక పరిణామం చోటు చేసుకుంది. సరిగ్గా ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు తాజాగా ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోయింది. ఈ నెల ఇరవై మూడవ తారీఖున జాబిలిపై ల్యాండ్ అయ్యే మధుర క్షణాల కోసం యావత్ భారతం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రయోగించిన చంద్రయాన్ త్రీ చంద్రునికి మరింత చేరువైంది. బుధవారం isro ఉద్దేశించినట్లుగానే ఈ వ్యోమ నౌక చివరి కక్ష్య తగ్గింపు విన్యాసాన్ని isro పూర్తి చేసింది. ప్రస్తుతం చంద్రుని చుట్టూ ఈ ఉపగ్రహం కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో చంద్రయాన్ త్రీ చంద్రుని ఉపరితలం చేరడంలో దాదాపు లక్ష్యానికి అత్యంత సమీపంలో ఉంది. isro శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం ప్రొపల్షన్ మాడ్యూల్ నుంచి ల్యాండర్ మాడ్యూల్ను వేరు చేయడానికి ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై మూడున ప్లాన్ చేసినట్లుగా isro ప్రకటించడంలో కీలక భాగమైన ల్యాండర్ వేగాన్ని ముప్పై కిలోమీటర్ల ఎత్తు నుంచి తుది ల్యాండింగ్కు తీసుకుని రావడం, అంతరిక్ష నౌకను అడ్డు నుంచి నిలువు దిశకు బదిలీ చేయడం ఇక్కడ కీలక సందర్భం అని isro చెబుతూ ఉంది. వాటిని కూడా సమర్థవంతంగా పూర్తి చేస్తామని isro శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఈరోజు జరిగింది ఒక కీలకమైన ప్రక్రియ. ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోయింది. విడిపోయి సొంతంగా చంద్రుని చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. వంద కిలోమీటర్ల దూరంలోనే ప్రస్తుతం ఈ మాడ్యూల్ ఉంది. ఈ నెల ఇరవై మూడో తారీఖున జాబిలి దక్షిణ ధ్రువంపై, దక్షిణ ప్రాంతంపై భారత్ అడుగు పెట్టబోతోంది. మాడ్యూల్ అడుగు పెట్టబోతోంది.
సరిగ్గా ఇప్పుడు మీరు rtv స్క్రీన్పై చూస్తున్న ఈ దృశ్యాలు ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోతున్న దృశ్యాలను rtv స్క్రీన్ పైన చూస్తున్నారు. ఒంటి గంట ఎనిమిది ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఎస్ మీరు rtv స్క్రీన్ పైన చూస్తున్నారు. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై మూడు ఒంటి గంట పదిహేను నిమిషాలకు భారత కాలమాన ప్రకారం ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఈ ఘట్టం చోటు చేసుకుంది. ఈ రోజు నుంచి ల్యాండర్ చంద్రుణ్ణి సొంతంగా చుట్టేస్తుంది. ఎస్, ఈ ప్రయోగం చేపట్టినప్పటి నుంచి దశల వారీగా ఎప్పుడెప్పుడు ఏం చోటు చేసుకుంటుంది అనే వివరాలను isro శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ ఉపగ్రహం one fifty three into one sixty three కిలోమీటర్ల కక్షలో చంద్రుడికి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టుగా isro శాస్త్రవేత్తలు చెబుతున్నారు. chandrayaan 3 చంద్రుని ఉపరితలాన్ని చేరడంలో దాదాపు లక్ష్యానికి అత్యంత సమీపంలో ఉంది. సరిగ్గా ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఒక కీలక ఘట్టం చోటు చేసుకుంది. ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోయింది. చంద్రుడికి అత్యంత చేరువగా వెళుతూ ఉంది ప్రతి దశలోనూ. నిజానికి ఈ ప్రయోగం చేపట్టిన తర్వాత భూకక్షలోకి ప్రవేశపెడతారు. ఆ భూకక్షలో తిరుగుతూ ఉన్నప్పుడు భూకక్ష పరిధిని పెంచుకుంటూ వెళ్తారు. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక పాయింట్లో చంద్రుని కక్షలోకి ప్రవేశపెడతారు. చంద్రునికి అత్యంత సుదూర కక్షలో ఉన్న ఈ మాడ్యూల్ చంద్రునికి చంద్రుని చుట్టూ తిరుగుతూ చంద్రునికి చేరువగా వెళుతూ ఉంటుంది. ఆ దశలో ఆ మాడ్యూల్ని మండించడం ద్వారా చంద్రుడికి ఆ కక్షను తగ్గించుకునే ప్రయోగాన్ని దశల వారీగా చేపడతారు. మెల్లమెల్లగా చంద్రుడికి దగ్గరవుతున్న కొద్దీ ఈరోజు నిర్దేశించిన సమయం ప్రకారం నిర్దేశించిన విధంగా ప్రొపల్షన్ సిస్టమ్ నుంచి మాడ్యూల్ విడిపోయింది. ఇప్పుడు చంద్రుడికి మరింత చేరువగా వెళుతూ ఉంటుంది. వంద కిలోమీటర్ల కక్షలోకి అడుగుపెట్టింది. అక్కడ నుంచి ఆ వేగాన్ని, చంద్రుడికి చేరువయ్యే వేగాన్ని తగ్గిస్తూ ఉంటారు. అలా ఈ నెల ఇరవై మూడు.